భద్రకాళీశారణం మమ. హలో అండి, welcome back to my channel. Deepavali రోజు మేము అందరం భద్రకాళి టెంపుల్కి వెళ్ళామండి. తెలంగాణలోనే the biggest అమ్మవారి టెంపుల్ అని చెప్పుకోవచ్చు. చాలా బాగుంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. టెంపుల్ రెగ్యులర్గా చాలా రష్గానే ఉంటుందండి. మేము వెళ్ళిన రోజు మాత్రం ఇంకా చాలా ఎక్కువగానే ఉన్నారు జనం అయితే. చూడండి లైన్ ఎంత పెద్దగా ఉందో. మేము టెంపుల్కి కొంచెం లేట్గానే వెళ్ళాం, లెవెన్ థర్టీకి అట్లా వెళ్ళినాము. ఎండ చాలానే, అసలు చాలా అంటే చాలా ఉండింది. ముందుగా మా కాళ్ళు కడుక్కొని ఇక్కడ గోపాలస్వామిది ఉంటుందండి, ఆవులది గోశాల అంటారు. దీనికి మేత వేయచ్చు మనము వెళ్ళినప్పుడు. చూడండి అసలు లైన్ ఎంత పెద్దగా ఉందో. ఇది గోపురం అమ్మవారిది. ఇటు నుంచి మనం ఎంటర్ అవ్వాలి. యాక్చువల్గా నార్మల్గానే ఉంటుంది, నార్మల్గానే వెళ్ళొచ్చు. కానీ పండుగ సీజన్ అని చెప్పి చాలా అంటే చాలా జనం వచ్చారు. లైన్ కూడా చాలా పెద్దగా ఉంది. చూడండి ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళాలి. మేము ఇక్కడ లాస్ట్లో నిల్చున్నాము. మాకైతే ఈజీగా one and half hour time పట్టింది లోపలికి వెళ్ళడానికి, ఈ లైన్ మూవ్ అవ్వడానికి. గుడి లోపలికి వెళ్ళే ముందు ముందుగా ఇక్కడ గణపతి దేవుడి చిన్న గుడి ఉంటుందండి, అందులో దర్శించుకొని లోపలికి వెళ్ళాలి. మా ఆయన వాళ్ళది వరంగలేనండి. సో నేను పెళ్ళైనప్పటి నుంచి ఫోర్ ఇయర్స్కి ఫోర్ టైమ్స్, ఇది ఫోర్త్ టైం నేను వెళ్ళడము. టెంపుల్ లోపలికి వెళ్ళిన తర్వాత ధ్వజస్తంభం నుండి ముందు నుండి వీడియో తీశాను. చూడండి ఎంత బాగుందో అసలు. అమ్మవారిని చూస్తుంటే మన రెండు కళ్ళు సరిపోవు అసలు, అంత నిండుగా ఉంటారు. లైన్లో నిల్చోడానికి టైం పట్టిందండి. దర్శనం అయితే టూ మినిట్స్లో అయిపోయింది. మనల్ని అక్కడ ఎక్కువసేపు ఉండనివ్వరు కదా. ఇవైతే చీరలు అమ్మవారికి కట్టినవి కొన్ని ఉంటాయి, అలాగే అమ్మవారికి భక్తులు పెట్టినవి కూడా కొన్ని ఉంటాయి. మనం కావాలంటే వాటిని కొనుక్కోవచ్చు కూడా. ఇది సుబ్రహ్మణ్యేశ్వర ఆలయం. నేను జనరల్గా టెంపుల్స్లోకి ఫోన్ తీసుకెళ్ళను, కానీ ఇది జస్ట్ దేవుణ్ణి మీకు చూపించడానికి నేను తీసుకొచ్చాను, ఈ వీడియో చేస్తున్నాను. పాప అయితే ఇలా వెనకాల నడుచుకుంటూ ఆడుకుంటుంది.
మమ్మ ఉండు.
అసలు దానికి దేవుణ్ణి చూడాలని అయితే చాలా ఇంట్రెస్ట్ ఉండే.
ఇగో చిన్ని, ఇక్కడ హాయ్ చెప్పు. హాయ్.
చూడండి ఆ తల్లి రూపం ఎంత నిండుగా ఉందో అసలు, చాలా అంటే చాలా బాగుంది. చాలా వరకు వాళ్ళు చూడకుండా తీయడానికి అయితే ట్రై చేశాను. దర్శనమై బయటకు వస్తున్నప్పుడు ఇక్కడ చిన్నగా శివాలయం కూడా ఉంటుంది చూడండి. మేము బయటకు వచ్చేసరికి అయితే ప్రసాదాలు ఏవి లేవు, ఓన్లీ పులిహోర ఉందని చెప్పారు. అది కూడా మేము చాలాసేపు కూర్చున్న తర్వాత వెళ్ళి తెచ్చుకున్నాము పులిహోర. ప్రసాదం తినేసి బయటికి వెళ్ళే ముందు మేము అద్దాల మేడ చూసాము. అద్దాల మేడ కూడా చూసేసిన తర్వాత ఇంకా గుడి ముందు ఫొటోస్ దిగేసి రిటర్న్ ఇంటికి వెళ్ళిపోయాం. వీడియో ఎలా అనిపించింది? నచ్చితే కనుక లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.